ఫ్రెండ్స్, ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్ కి అయితే వచ్చింది. ఇది Renault Kwid, రెండు వేల పద్దెనిమిది manufactured, R X T top end variant, thousand C C వస్తుంది. పెట్రోల్ ఆటోమేటిక్ కారు, యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీనికి నాలుగు టైర్లు కూడా మళ్ళీ సీల్ టైర్లు అయితే వేయించారు, టైర్లు అయితే మార్చారు. ఇది యాభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. రన్నింగ్ అది ఎక్సలెంట్ ఉంది. దీనికి ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. అలాగే టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా ఉంది. నాలుగు డోర్లు, డిక్కీ, బాయినెట్ కూడా ఒరిజినల్ గా అయితే ఉన్నాయి. ఇంజిన్ లో కూడా ఆయిల్ లీకేజెస్ ఎక్కడ లేవు. సీట్ కవర్స్ కూడా వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ కస్టమర్ మూడు లక్షల పదివేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కార్ విశాఖపట్నంలో అయితే ఉంది.
కార్ కి ఎక్కడా కూడా out side denting, painting works అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమీ లేవండి. Right side, back side, front అంతా కూడా. అలాగే కారు నాలుగు డోర్లు, డిక్కీ, బాయినెట్ కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. మీకు పెయింట్ టచ్అప్స్ కూడా చేయించుకోవాల్సింది ఏం లేదు. టైర్లు కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్లే ఉంటాయి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ అయ్యలేవు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుందండి. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా కారుకి ఫైనాన్స్ అవుతుంది. సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం, టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా దీనికైతే ఉన్నాయి. కార్ అయితే రన్నింగ్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్కి అయితే కాల్ చేయండి.